విష్ణుదాస్ శ్రీకాంత్ గారు ఏబీ సిక్స్ ఛానల్ ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. ఏబీ సిక్స్ ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to A B six channel.
National స్థాయిలో బీజేపీ ఇప్పుడు బ్రాహ్మణ బాట పట్టినట్టు కనబడుతుంది. మీరు బీజేపీలో ఉన్నారు కాబట్టి మీరు బ్రాహ్మణులు, దాంట్లో మీకు ఒక మంచి ప్రయారిటీ ఇచ్చారు, అది అందరికీ సంతోషమే. బీజేపీ ఇప్పుడు బ్రాహ్మణ బాట అంటే బ్రాహ్మణుల ఆ మేధాశక్తి డెడికేషన్ అవసరం అనే యాంగిల్లో అంటే ఆర్ఎస్ఎస్ వాళ్ళతో మాట్లాడినప్పుడు చెప్తూ ఉంటారు. దానిలో భాగంగానే మొన్న యూపీలో డిప్యూటీ సీఎం కానీ, మన మహారాష్ట్రలో మహారాష్ట్రలో డిప్యూటీ సీఎం ఇచ్చారు.
రాజస్థాన్ ముఖ్యమంత్రిగా ఇచ్చాం. రాజస్థాన్ రాజస్థాన్ ఇప్పుడు లేటెస్ట్.
అస్ అస్సాం రెండు రెండు సీఎంలు, అస్సాం ఒకటి, ప్లస్ మొన్న మొన్నటికి మొన్న ఐదు వీటిలో మూడు డిప్యూటీ సీఎంలు వచ్చాయి.
ఎస్ ఎస్
అంటే పై స్థాయిలో బ్రాహ్మణులకు అంత ప్రయారిటీ ఇస్తున్నా, కింది స్థాయిలో బ్రాహ్మణులు ఎదుగుతున్నా వీళ్ళు ఓడిపోవడానికి మధ్యలో ఈ గ్యాప్లో ఎక్కడ తేడా వస్తుంది, వాళ్ళకి ఎందుకు తెలుసుకోలేకపోతుంది?
ముఖ్యంగా ఉత్తరాది రాష్ట్రాల్లో ప్రయారిటీ బ్రాహ్మణ సామాజిక వర్గానికి మంచి ప్రయారిటీ ఉంటుంది. సంఖ్యాపరంగానూ ఉన్నారు, మరొక పక్క రాజకీయాల పట్ల ఆసక్తి కూడా ఉన్నది వాళ్ళలో. ఒకప్పుడైతే రాజకీయాలని బ్రాహ్మణ సామాజిక వర్గమే శాసించేది.
నేను చెప్పింది కొన్ని, ఇంకా కొన్ని చెప్పండి. మీరు బీజేపీలో ఉన్నారు కదా, బీజేపీలో brahmins ప్రయారిటీలో
ఆహా, మొన్న మొన్నకు మొన్న రాజస్థాన్ ముఖ్యమంత్రిగా భజన్లాల్ శర్మ గారిని చేయటం జరిగింది. First term M L A, first term మొదటిసారి ఎమ్మెల్యేగా గెలిచినటువంటి ఒక వ్యక్తిని ఆయన కూడా జైపూర్ నుంచి సీట్ ఇచ్చి గెలిపించి రాష్ట్ర ముఖ్యమంత్రిని చేసింది భారతీయ జనతా పార్టీ.
ఏమన్నా
సో బ్రాహ్మణులకు నిజంగా ఇది దేశవ్యాప్తంగా ఒక మంచి సంకేతం వెళ్ళింది. అలాగే మీరు చెప్పినట్టుగా అనేక రాష్ట్రాల్లో ఉప ముఖ్యమంత్రులు, హేమంత బిశ్వ శర్మ అస్సాంలో ఉన్నారు, కేంద్ర మంత్రులుగా ఉన్నారు, పెద్ద పెద్ద శాఖలు నిర్వహిస్తున్నారు.
సెంట్రల్ మినిస్టర్లు కూడా ఉన్నారు,
ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు, విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ గారు, వీరందరూ నితిన్ గడ్కరీ గారు.
గడ్కరీ గారు ఉన్నారు, అశ్విని వైష్ణవ్ గారు.
సో దానికి సంఖ్య చాలా పెద్ద సంఖ్య, పెద్ద పెద్ద మంత్రులు అందరూ ఉన్నారు ఇందులో.
అదే పార్టీల స్థాయిలో చూస్తే బాగానే ఇస్తున్నారు.
సో వీరందరికీ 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 వారి మెరిట్ ఆధారంగా వచ్చిన వారే వీరు, కోటాలో వచ్చిన వారు కాదు, మెరిట్ ఆధారంగా వారికి ఉన్నటువంటి విశేషమైనటువంటి గుణగణాల వలన, సంపత్తి వలన, వాళ్ళు అనుభూ చేసినటువంటి సాధించినటువంటి విజయాల వలన ఖచ్చితంగా మెరిట్లో సాధించారు.